మళ్ళీ సార్, మళ్ళీ సార్.
దిగబడలేదు బా, కంటిన్యూ అవుతుంది.
ఫేస్ కనపడు.
నాకు ఇక్కడ అక్కడ లైటింగ్ లేదు సార్, నల్లగా కనపడుతుంది. ఎట్లా సార్ ఇంకోటి?
రావాలి.
రావుకున్నారా లేవుకున్నారా? కొన్నిసార్లు రావడంలో వచ్చావు కానీ రావడం మాత్రం పక్క. ఈ సింహాసనం మీద కూర్చున్న అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది. తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు ఈ మీ నందమూరి తారక రామారావు యొక్క నమస్సుమాంజలి. ఈ రోజు ఇక్కడ ఈ జనసందోహాన్ని చూస్తుంటే భూమి రెండుగా చీలినదా, ఆకాశానికి చిల్లుపడిన అన్నట్టుంది ఈ జనసందోహం.
తమ్ముడు, నేను జగిలి చూడలే, కానీ అందులో పులి నాలుగు ఉండదని చాలా మంది చెప్పారా. అది నిజమే కదా, ఇప్పుడు మీరే చెప్పాలి. నన్ను నమ్ముకో, ఉండదంతా పెట్టుకో, పైసా వసూల్.